ఇది సాక్షి పేపరు ఇవాళ హెడ్లైన్స్లో ఎలాంటి ఆధారాలు లేవు, చంద్రబాబు కొవ్వు ప్రకటనపై సుప్రీంకోర్టు కన్నెర్ర అనేటువంటిది హెడ్లైన్స్లో సుప్రీంకోర్టులో జరిగినటువంటి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా దాదాపుగా పది పదిహేను హెడ్లైన్స్లో ఇక్కడ సాక్షి దినపత్రిక పెట్టడం జరిగింది ఫ్రంట్ పేజ్లో. కానీ మళ్ళీ ఇదే వార్తను చూడండి, ఇది ఆంధ్రజ్యోతి పేపర్. ప్రత్యేకంగా ఈ పేపర్ల యాజమాన్యాల గురించి వాళ్ళు ఇచ్చేటువంటి అంశాల యొక్క ప్రాధాన్యతలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీకు నేను చూపెట్టడం జరుగుతుంది. ఇది ఆంధ్రజ్యోతి పేపర్ యొక్క లెఫ్ట్ కార్నర్ కింద దీన్ని హెడ్లైన్గా వచ్చినటువంటి భారతదేశం యొక్క అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు యొక్క వార్తను ఇక్కడ పెట్టడం మూలాన శ్రీశ్రీ చెప్పినటువంటి విషయము ఇక్కడ బోధపడుచున్నది, ధృవపడుచున్నది. పత్రికలు పెట్టుబడిదారుల విషపుత్రికలు లేదా విషపుత్రికలు అన్నదైతే నేను చిన్నప్పుడు చదువుకున్నటువంటి పుస్తకంలో గుర్తున్నది కాబట్టి ఈ లడ్డూ విషయానికి వచ్చినా కూడా అందులో కూడా ఎవరి కొవ్వు మీ కలిసింది, ఎవరి కొవ్వు కలవలేదు, లేదా చంద్రబాబుకే కొవ్వా లేదా అనేటువంటి విషయాన్ని ఇక్కడ లోతు లేకపోతలేము. ఇదివరకే మేము వీడియో చేయడం అనేది చేయడం జరిగినప్పుడు కూడా నేను నేను స్వయంగా చెప్పినాను, ఇది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటువంటి విషయము. దీనిపై ఒక స్వతహాగా ఒక సీఎం తాను ముందే మీడియా ట్రయల్ చేయడం సరైన పద్ధతి కాదు. తర్వాత ఇచ్చేటువంటి వాళ్ళు తర్వాత చేసేటువంటి ప్రకటనలు లేదా ఎంక్వైరీ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా ఆయనకు ట్యూనింగ్గా చేస్తాయి అని చెప్పినట్టుగానే ఇక్కడ ఈ వార్త సాక్షి పేపర్లో వచ్చినటువంటి వార్త సేమ్ టు సేమ్ అక్కడ కనబడుతున్నది. కానీ ఆంధ్రజ్యోతి పేపర్ యొక్క యాజమాన్యాలు వాళ్ళకు ఉన్నటువంటి కట్టుదిట్టమైనటువంటి పాలసీస్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగాను, ఇది వైఎస్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగాను ఉన్నటువంటి పత్రికలకు సంబంధించినటువంటి విషయాన్ని వీళ్ళే ప్రజలలో ప్రజల్లో తమను తమకు నచ్చిన రీతిలో చిన్నగాను, వీళ్లకు నచ్చిన విషయాన్ని పెద్దగాను, తమకు నచ్చినటువంటి పద్ధతులలో ప్రజలలో వాస్తవాలను తీసుకుని వచ్చే ఒక మ్యానిపులేషన్, మైండ్ను మ్యానిపులేట్ చేయడం అంటే ఇదే, మైండ్ను మ్యానిపులేట్ చేస్తూ విషయాన్ని కలపడం అంటే కూడా ఇదేనే. ఎందుకనంటే వీళ్ళకి కావలసింది, ఈ పత్రికకు కావలసింది ప్రభుత్వములో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాబట్టి ఆంధ్రజ్యోతి పేపర్కు నాయుడు చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి సంబంధాలు ఇప్పటి నుండి కావు, అప్పటి నుండి కావు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా ఈ పత్రిక పాతగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఉన్నటువంటి వేమూరి రాధాకృష్ణకు మరియు బీజేపీకి మరియు టీడీపీకి ఉన్నటువంటి సంబంధాలనే ఇక్కడ ఇక్కడ వాళ్ళ యొక్క పత్రికలో కింది భాగాన ఈ సుప్రీంకోర్టు యొక్క వైఖరిని సుప్రీంకోర్టు చేసినటువంటి ప్రొసీడింగ్స్ పట్ల ఇక్కడ ఇక్కడ వాళ్ళు కింద ప్రవేశపెట్టారు. ఇక్కడ అదే అదే విషయాన్ని ఇక్కడ హైలైట్ చేశారు. మరొక సందర్భంలో రివర్స్ గా కూడా అవుతుంది. మరొక సందర్భంలో వీళ్లకు వ్యతిరేకంగా సాక్షి పేపర్కు వచ్చినటువంటి తీర్పులు ఏదైనా సుప్రీంకోర్టులో లేదా హైకోర్టులో అంటే అవి కింది ముఖాన్నో లేకపోతే లోపటి పేజీల్లో ఇస్తారు. కానీ వీళ్లకు వీళ్లకు మెరిట్ ఉన్నటువంటి వాస్తవాలు ఏదైనా ఉంటే కూడా వీళ్ళు కూడా హెడ్ లైన్స్ లో ఇవ్వచ్చు. కాబట్టి ఒక్కసారి ఒక ఒక సామాన్య పాఠకుడు ఒక పేపర్ను చదివితే సంపూర్ణమైనటువంటి వాస్తవాలు, వాటి లోపల ఉండేటువంటి మల్టిపుల్ ఫ్యాసెట్స్ ఏవి కూడా కనబడతలేవు గత ఇరవై సంవత్సరాల నుండి, పది సంవత్సరాల నుండి. ఇది తెలుసుకునే కనీసం ఒక సామాన్య పాఠకుడు మూడు లేదా నాలుగు పేపర్లు డైలీగా చదవాల్సి వస్తున్నది. అదేవిధంగా న్యూస్ సంబంధించినటువంటి ఛానల్స్, సెటిలైట్ ఛానల్స్ కూడా ఒక యూట్యూబర్కు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయికి కూడా దిగజారిపోయి ఇంకా అంతకంటే తక్కువ స్థాయికే ఈ సెటిలైట్ ఛానళ్ళు దిగజారిపోయినాయి. అంటే వీళ్ళ యొక్క వైఖరులు, లాభాలు, లాభాపేక్ష మాత్రమే కలిగి ఉండడం మూలాన వాళ్లకు నచ్చినటువంటి, వాళ్లకు యాడ్స్ ఇచ్చినటువంటి లేదా ఇంటర్నల్గా వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలను ఆ ఒప్పుకున్న పద్ధతిలో అమలు చేయడానికి పత్రికలు ప్లస్ న్యూస్ ఛానల్స్ ఉపయోగపడుతున్నందున ప్రజలు వీటిని తిరస్కరించుకొని ఆల్టర్నేటివ్గా సోషల్ మీడియాను తెరపైకి తీసుకొని వస్తున్నారు. ప్రజలు ఇప్పుడు ఉన్నటువంటి పత్రికలు మరియు సెటిలైట్ ఛానళ్ల కంటే ఎక్కువగా సోషల్ మీడియా మీదనే ఆధారపడి వార్తలను చూస్తున్నారు, గమనిస్తున్నారు. కాబట్టే ఈ వీటి ప్రాధాన్యత ప్రజల దృష్టిలో కోల్పోతున్నవి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను గత పది సంవత్సరాల నుండి అయితే సీరియస్గా ఇవి తమ పాత ప్రాబల్యాన్ని అయితే ఎప్పుడో కోల్పోయినవి. కానీ మళ్ళీ ఇవి పాత ప్రాబల్యాన్ని సంపాదించాలంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడాలో, లేదా పాఠకులే వీటి గురించి వీటిని మర్చిపోతే, వీటిని కొనకుండా ఉంటే వాళ్ళకు కావాల్సినటువంటి ఆల్టర్నేటివ్ పీడిఎఫ్లో లేకపోతే మరొక మీడియా డిజిటల్ గాను మీడియాను చదువుకునేటువంటి రోజులు మరెంతో కాలం లేవు. ఈ యొక్క పేపర్ ఇండస్ట్రీ, ఈ న్యూస్ ప్రింట్ పేపర్స్ మూతపడేటువంటి అవకాశాలు మెరుగుగా ఉన్నాయి, మెండుగా కనబడుతున్నవి. చాలా మంది విలేకరులు కూడా ఈ విషయాన్ని గత మూడు నాలుగు సంవత్సరాల నుండి చెప్తున్నారు. పోను పోను వచ్చేటువంటి రోజుల్లో పీడిఎఫ్లు మాత్రమే చదువుకోవాల్సి వస్తున్నది. ఈ పేపర్లకు పెట్టుబడి వెళ్తలేదు కాబట్టి పెట్టినటువంటి పెట్టుబడి నష్టాల్లోనే ఈ పత్రికలు నడిపించాల్సి వస్తుందని మరొక వైపున యాజమాన్యాలు చెప్తున్నందున ఇకనైనా ఈ పత్రికలు, ఇకనైనా అంటే ఇప్పుడు మేమేదో చెప్తున్నామని కాదు, ఇవాటి వరకు దిగజారినటువంటి పరిస్థితులలో శాటిలైట్ ఛానల్స్ కానీ ఈ ప్రింట్ మీడియా కానీ ఇవన్నీ కూడా పాత పద్ధతిలాగా నిష్పాక్షికమైనటువంటి వార్తలను ప్రజలకు అందిస్తే ఇది వరకు ఇవి పొందినటువంటి ప్రాచుర్యాన్ని మళ్ళీ తిరిగి పొందగలవు అనేటువంటి నమ్మకంతోనే ఈ రెండు పేపర్లను పట్టుకొని మీకు అందరి ముందు ఈ విషయాన్ని చూపెట్టడం జరిగింది. Thank you.